మనదే కదా అది, అక్రమానికి గురవుతుంది కదా.
అది మన మన అరౌండ్ కూడా ఒక యాభై ముప్పై ఏళ్ళ కింద గురైంది అది.
ఇప్పుడు మనం ప్రొటెక్ట్ చేయాలి కదా.
మనం ప్రొటెక్ట్ చేయాలి సార్ ఫస్ట్.
ఇది అమరావతి ఇది పనులు వచ్చే నెల తప్పకుండా పదిహేను నెలలు పడుతుందా?
దేవాలయం
ఏ మన టెండర్
కొన్ని కాన్స్టిట్యూన్సీస్ ఎవరెవరు ఉన్నారో ఇంకా అఫీషియల్గా మాకు అక్కడ నుంచి రాలేదు సార్.
వస్తుంది అది. ఇక ఓ పదిహేను రోజులు అయినాక మొదలు పెట్టవచ్చు కదా మనం.
టెక్నికల్ శాంక్షన్ అయిపోయిన తర్వాత పదిహేను రోజులు కాదు సార్, టీఎస్ అయిపోయిన తర్వాత టెండర్కి వెళ్తుంది సార్. టెండర్కి టెండర్ సార్, టెండరే ఫిఫ్టీన్ డేస్ మనం ఆన్లైన్లో పెడతాం సార్.
టిఎస్ టిఎస్ ఐదారు రోజులు అవుతుంది అది.
అది ఆన్లైన్ అయిపోయిన తర్వాత కాంట్రాక్టర్ అగ్రిమెంట్ చేసిన తర్వాత ఒక వన్ మంత్ వన్ మంత్ అయిపోతుంది
ఆంజనేయ టెంపుల్ది రామాలయాన్ని అంబాభవాని టెంపుల్ని కొద్దిగా చేసి ఆ ఫోటో లేపి కింద చైర్మన్ల వస్తారు చూసుకుంటాం.
ఇప్పుడు తె- ఇప్పుడు తె- తెప్పించుకుంటాం. ఆ. ఇంకెవరు ఉన్నారు?
నవీన్ నెంబర్ ఉందా?
అన్ని గుళ్ళ
ఆయన చరిత్ర తీస్తే నువ్వు నన్ను తిడతావు. ఆయన చరిత్ర గిట్ట బయట పెడితే అన్ని వేసుకపోయాడు.
అంతేనా? ఆ, అది మన ప్రమోషన్.
ఈరోజు ముఖ్యంగా ఒక సంతోషకరమైన వార్త, మన షాద్ నగర్ నియోజకవర్గంలో ఒక పవిత్రమైన దేవాలయాలు చౌడమ్మగుట్ట ఆంజనేయుని దేవాలయం, ఎల్కట్ట మాత అంబ భవాని మాత, అదేవిధంగా మామిడిపల్లి శ్రీరామ దేవాలయం, ఈ పవిత్రమైన దేవాలయాలను కొద్దిగా పవిత్రంగా మరమ్మతులు అనుకోండి, కొద్దిగా భక్తులకు సౌకర్యంగా ఉండే విధంగా కొన్ని మరమ్మతులు చేపట్టడానికి ఇవాళ ఆ దేవాలయాలను పునర్నిర్మాణం చేయడానికి కొన్ని హనుమాన్ టెంపుల్కు కొన్ని గదులు అంతేనా,
గాలి గోపురం సార్,
గాలిగోపురము, మండపము, మూల గోపురము, అదేవిధంగా అంబాభవాని టెంపుల్కు కాంపౌండ్ వాలు, టాయిలెట్స్.
మండపం, మినీ రాజగోపురం, ప్రాకారం వాల్, ప్రాకారం వాల్, టాయిలెట్స్.
ఇప్పుడు మామిడిపల్లి దేవాలయం పూరగా ఒక శిథిలావస్థకు చేరుకున్నది కాబట్టి గతంలో కూడా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ప్రత్యేకంగా నవీన్ గౌడు ఆ దేవాలయానికి పెద్ద మనుషులు, చాలామంది పెద్ద మనుషులు అందరూ కూడా దాన్ని దేవాలయాన్ని పునర్నిర్మాణం చేయాలంటే నేను కూడా మాట ఇవ్వడం జరిగింది. నా సొంత డబ్బులు కూడా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. అక్కడ ముఖ్యంగా ప్రభుత్వము తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ వ్యాప్తంగా గతంలో కొద్దిగా తప్పుడు ప్రొసీడింగ్లు ఇచ్చారు తప్ప దేవాలయాలను పట్టించుకున్న దాఖలాలు లేవు. అది స్పష్టంగా మీకు తెలుసు, మాకు తెలుసు, భక్తులకు అందరికీ తెలుసు. ఇవాళ కొన్ని డబ్బులు ఇప్పించినప్పటికీ ఒక యాభై లక్షలు చౌడమ్మగుట్ట టెంపుల్కి యాభై లక్షలు, అంబాభవాని టెంపుల్కి యాభై లక్షలు, మామిడిపల్లి రామాలయానికి యాభై లక్షలు. దీంతో పాటు నేను చాలా సంతోషంగా పడతా ఉన్నా. మా యొక్క చైర్మన్లు, ఉదాహరణకు చౌడమ్మగుట్ట దేవాలయాన్ని శ్రీశైలం గారు, ఆంజనేయ భక్తులు అందరూ కూడా చాలామంది దానిని నిత్యం అంటే దినదినం దానిని ఒక అభివృద్ధి దశలో ఏ స్వార్థం లేకుండా, అందులో రాజకీయ స్వార్థం లేదు, ఏం లేదు, దాన్ని చాలా మంచి నిర్మాణం చేపడతా ఉన్నారు. కాబట్టి నేను అక్కడ దర్శనానికి పోయినప్పుడు అక్కడ పూజారులు, శ్రీశైలము వాళ్ళ భక్తుల కమిటీ అందరూ కూడా, ఆంజనేయ భక్తి కమిటీ అందరూ కూడా నన్ను అడగడం జరిగింది. తప్పకుండా నేను ఒక యాభై లక్షలు మంజూరు చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళ అది నేను ఆ మాట ప్రకారం ఈరోజు మరి మంజూరు కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. అంబాభవాని టెంపుల్ కూడా నేను ఒకసారి మా చైర్మన్ గారు, అదే ఎంపీటీసీ గారు నర్సింహులు అక్కడికి పిలిపించడం జరిగింది. కమిటీ వేసేటప్పుడు ఇది పునర్నిర్మాణం చేయాలంటే ఒక కంపౌండ్ వాళ్ళు ఇంకా మండపాలు ఏమైనా చిన్న చిన్నవి ఉంటే చేయాలని చెప్తే ఆ రోజు నేను ఆరు నెలల నాడు నేను మాట ఇవ్వడం జరిగింది. ఆ ఆరు నెలల నుంచి కూడా దీని ఎంబడి పడి ఖచ్చితంగా యాభై లక్షలు చేయడం జరిగింది. అదేవిధంగా మాడపల్లి కూడా యాభై లక్షలు చేయడం జరిగింది. దీనికి తోడు నేను ప్రతి ఒక్క ఆంజనేయుని భక్తులను కోరుతా ఉన్నా, కొద్దిగా దాతలను కూడా కోరుతా ఉన్నా, అంబభవాని భక్తులను కూడా కోరుతా ఉన్నా, దాతలను కూడా కోరుతా ఉన్నా. అంబభవాని ప్రాంతం మాత్రం చాలా కొన్ని వ్యాపారస్తులు వాళ్ళు రియాల్టర్స్ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఆమె భక్తి పరులు కాబట్టి మీరు ఆ గుడిని చాలా అన్ని అన్ని విధాల మంచిగా పునర్నిర్మాణం చేయడానికి ప్రతి ఒక్కరు సహకరిస్తారు అనేది నాకు అపారమైన నమ్మకం ఉన్నది. ఆ అంబభవాని మాత యొక్క దీవెనలు కూడా అందరికి ఉన్నాయని చెప్పి నా నమ్మకం కాబట్టి దాన్ని చాలా బాగా చేస్తాం. దానికి రోడ్డు కూడా వేస్తాం, చాలా మంచి రోడ్డు కూడా వేస్తాం. అంబభవాని మాతను చాలా కనులార విందుగా చేయబోతున్నాం అని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మామిడిపల్లి రామాలయం కూడా నాకు కూడా ఎక్కువ మాకు ఒక నమ్మకం, ఆ యొక్క దేవాలయం మీద నమ్మకం. మాకు ఒక టైం వచ్చింది, ఆ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి మా యొక్క ఆ భగవంతుని కృపకు పాత్రులుగా ఎప్పుడు ఉంటాం. మేము ఎక్కడ రాజకీయాలలో ఆశీర్వాదం పొందినా కూడా అక్కడి నుంచి నేను సర్పంచ్గా పోటీ చేసినప్పుడు కూడా నేను అక్కడి నుంచి పూజ చేసి నామినేషన్ వేయడం జరిగింది. ఎమ్మెల్యే కూడా అక్కడి నుంచి నేను నామినేషన్ పూజ చేసి నామినేషన్ చేయబడింది. ఇప్పుడు ముఖ్యంగా ఆ ప్రాంతంలో మా నవీన్ గౌడ్ నవీన్ గౌడ్ వీరాచిత పోరాట యోధుడు, ఇలా ఆ రామాలయాన్ని చక్క చేయాలని పట్టుబట్టిన వ్యక్తి నవీన్ గారు, వీళ్ళందరూ కూడా సహకారం ఉన్నది కాబట్టి దీనిని దాదాపు నేను ఈవో గారు ఉన్నారు, ఏఈ గారు ఉన్నారు, దీన్ని తక్షణమే ఏ విధంగా అయినా కానీ వాళ్ళలాగా కాకుండా మనం రేపటి నుంచే మీ కమిషనరు, ఎండోమెంట్ కమిషనర్ గారు కూడా చాలా thanks. అదేవిధంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు కొండ సురేఖ గారికి, కమిషనర్ గారికి, అందరికీ, పొన్నం ప్రభా అందరికీ, మన మన వాళ్ళకి అందరికీ సంబంధిత అధికారులు అందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. మా ఇవాళ దేవాదాయ చైర్మన్లకు కూడా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ముఖ్యంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా చైర్మన్లకు, అధికారులు, అదేవిధంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు కొండ సురేఖ గారికి, కమిషనర్ గారికి, అందరికీ, పొన్నం ప్రభా అందరికీ, మన మన వాళ్ళకి అందరికీ సంబంధిత అధికారులు అందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. మా ఇవాళ దేవాదాయ చైర్మన్లకు కూడా నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ముఖ్యంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా చైర్మన్లకు, అధికారులకు అందరూ కూడా మనం ఎక్కడ కూడా ఆశించకుండా ఇది తత్సరమే ఈ కార్యక్రమం పూర్తి చేయాలి. మన ఆయంలో చేసుకుంటే మనకు ఒక పేరు వస్తుంది. ఇప్పుడు ఇప్పుడు గతం గత గతంలో ఎవరేం చేయలేదు. కమిటీ చైర్మన్ కావడం, మరి కొబ్బరికాయలు చూసుకోవడమా, ఏం దోసుకపోతారో దోసుకపోతారో ఏం చేసారో తెలియదు నాకు. కానీ ఇప్పుడు మా చైర్మన్ల మీద మా అధికారుల మీద పూర్తి నమ్మకం నాకు ఉంది. దీన్ని పూర్తి చేసి ఆ భగవంతుని ఆశీర్వాదానికి మనం అందరం కూడా పాత్రలం కావాలనేది ఒక నా లక్ష్యం. మనమందరం ఆ దిశగా మనం అందరం ప్రయత్నం చేద్దాం. నాతో అయ్యి నాతో ఒక్కటే అవుతుంది. ఎవరు అవునన్నా కాదన్నా ప్రెస్ మీట్లో కూడా చెప్తా ఉన్నా, ఎంతో మంది భక్తులు ఉంటారు సమాజానికి, దేవుళ్ళకి చేయడానికి ఎంతో మంది భక్తులు ఉంటారు. అపారమైన భక్తి కలిగిన అపారమైన దాతలు ఉంటారు. కాబట్టి వారు వారిని అందరినీ కూడా ఆ యొక్క కార్యక్రమంలో మనం అందరం కూడా భాగస్వాములు చేద్దాం. ఒక ప్రెస్ మీట్ కూడా ప్రతి చోట, ఒక హనుమాన్ టెంపుల్ దగ్గర ఒక ప్రెస్ మీట్ పెడతా, ఒక రివ్యూ పెడతా, ఆ అంబాభవన్ దగ్గర పెడతా, రామాలయం దగ్గర కూడా పెడతా. అందరి సహకారం తీసుకొని ఈ యొక్క దేవాలయాలను మంచిగా భక్తులకు అన్ని సౌకర్యాలతో కూడుకున్న దేవాలయాలుగా నిర్మాణం చేపట్టబోతున్నాం.